Hi friends, welcome back to our channel. ఈరోజు మన హెల్దీ రెసిపీ రాగి లడ్డు. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్. రోజుకొకటి తింటే చాలు, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఈ రాగి రాగి లడ్డూని చాలా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. రాగి లడ్డు పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే రోజుకొక లడ్డు తింటే చాలు, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ రాగి లడ్డుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో క్విక్గా చూసేద్దాం రండి. దీనికోసం ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. ఇది తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఈ రాగి పిండిని ఈ నేతిలో వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పట్టు పెట్టుకుని నిదానంగా ఈ రాగి పిండిని వేయించుకోవాలి. కలుపుతూ వేయించుకోవాలండి రాగి పిండిని, ఎందుకంటే రాగి పిండి త్వరగా మాడిపోతుంది. అందుచేత మనం ఈ విధంగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు నిదానంగా వేయించుకోవాలి. కమ్మటి వాసన వస్తుంది. పూర్తిగా వేగితే పిండి కలర్ మారి కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు రాగి పిండిని ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, ఇది చక్కగా వేగిపోయింది, కలర్ కూడా మారింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయి తీసుకుని అందులో ఒక కప్పు జీడిపప్పు, చిన్న కప్పుతో జీడిపప్పు, కొద్దిగా బాదం తీసుకుని వీటిని వేయించుకోవాలి. బాదం త్వరగా వేగదు కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు వీటిని వేయించుకోవాలి. నేను ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను కాబట్టి వాటికి ఆ కప్పుకి ఈ క్వాంటిటీ అయితే సరిపోతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు నువ్వులను వేసుకుని వీటిని వేయించుకోవాలి. నువ్వులు చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. మనం ఇవి ఎక్కువ క్వాంటిటీ కూడా వేసుకోవచ్చు, ఎలాగైనా పర్వాలేదు. నేనైతే ఈ క్వాంటిటీ వేసాను. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయకూడదు, బరకగా చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, బరకగా ఈ విధంగా అవుతే సరిపోతుంది. ఇలా ఉంటే లడ్డు తిన్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఈ రాగి పిండిలో వేసి ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. నేను ఇక్కడ తక్కువే తీసుకున్నాను, ఫుల్ కప్పుతో తీసుకున్నా సరిపోతుంది. ఈ ఈ బెల్లాన్ని మిక్సీ జార్లో వేసుకొని అందులో ఈ రాగి పిండిని వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా చేస్తున్నాను, లేదంటే బెల్లాన్ని పాకం కింద కూడా చేసుకుని ఇందులో మిక్స్ చేసుకోవచ్చు. ఒక కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ వేసుకుని తీగ పాకం వచ్చే వరకు మరిగించుకుని పాకాన్ని వేసుకుని కూడా లడ్డుని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ అలా వేసిన లడ్డు వేడి మీద కడితే లడ్డు అవుతుంది. ఈ విధంగా పిండి వేసి మిక్సీ చేసిన తర్వాత దీని అంతటిని కూడా బౌల్లో వేసుకుని మొత్తం అంతటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బెల్లం క్వాంటిటీ మనం తినే తీపిని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ తీపి తినేవాళ్ళు కప్పు ఫుల్ వేసుకుని కొంచెం కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఇలాచీ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకుని మరొకసారి కలుపుకుని స్టవ్ మీద నెయ్యి వేడి చేసుకుని కొద్దిగా గోరువెచ్చగా ఉన్న నెయ్యిని ఇందులో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. నెయ్యి గోరువెచ్చగా ఉండాలండి. గోరువెచ్చగా ఉన్న నెయ్యిని పిండికి తగ్గట్టుగా వేసుకుని ఒకసారి పిండి అంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత నెయ్యి సరిపోయింది లేనిది తెలిసిపోతుంది. ఎంతో నెయ్యి పట్టదు రాగి లడ్డుకి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా జీడిపప్పుని నేతిలో వేయించుకుని దాన్ని కూడా ఈ రాగి పిండిలో వేసుకుని మొత్తం అంతటిని ఒకసారి మిక్స్ చేసుకుని లడ్డూల కింద ప్రిపేర్ చేసుకోవడమే. చూడండి, ఎంతో ఈజీగా చేసుకుని ఈ రాగి లడ్డు పిల్లలు రోజుకొకటి తింటే చాలు, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది చాలా క్విక్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. నేనైతే మార్కెట్లో దొరికిన రాగి పిండితోనే లడ్డూలు ప్రిపేర్ చేశాను. అలా కాకుండా రాగులతో కూడా మనం లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. అవైతే ఇంకా మంచిది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఈ రాగి లడ్డూని తినచ్చు. చాలా హెల్తీ హెల్దీ ఫుడ్ అండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి లడ్డు రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూడండి, చాలా సాఫ్ట్గా స్మూత్గా చాలా బాగా వచ్చింది. Okay friends, please subscribe my channel. Thanks for watching.